Good morning friends. ఈరోజు మరి మే 13వ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న శ్రీ గూడూరి ఉమాబాల గారు, మరి అలాగే భీమవరం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్న శ్రీ గ్రంధి శ్రీనివాస్ గారి తనయుడు రవితేజ గారు మన వేదిక వద్దకు రావడం జరిగింది. వారి యొక్క అభిప్రాయాలను ఈ సందర్భంగా మన వేదిక వద్ద పంచుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోని ఇప్పుడు చూడండి. Thank you.
Welcome.
మేము ఆల్రెడీ వచ్చాం అయితే.
రండి, ఇలా రండి.
చెప్పాను చెప్పాను చెప్పేసాను.
అక్కడ ఇక్కడ అంతా ఒకే అసోసియేషన్.
ఆహా.
కానీ ఇచ్చిన గ్లాస్ బాల.
ఇది డెఫినెట్
ఎవరైనా ఫోటో తీసారు
కానీ
నిన్న నరసాపురంలో ఎవరో ఇచ్చారు.
దీని బాగా సపరేట్ ఉంది.
చూడండి.
అయ్యా నమస్కారం. కాఫీ క్లబ్ కోర్టు బిల్డింగ్ ఇచ్చేస్తారండి మీకు. మాకు ఏమన్నా కాఫీ ఇప్పిస్తారు?
ఏయ్ బాబాయ్, రండి రా.
కాఫీ క్లబ్.
రండి రండి. కాఫీనా రండి, కాఫీనా?
కాఫీ.
ఏ కాఫీ అండి.
కాఫీ అని అనుకో.
ఏంటండి?
మా కాఫీ ఆల్రెడీ.
ఏ
కాఫీ తాగుతాం, గాజు గ్లాస్
కాదు, అదేంటి అవి ఉన్నాయి కదా రకరకాల. ఇతర మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన నరసాపురం పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని శ్రీమతి ఉమాబాల గారికి, అలాగే భీమవరం శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గ్రంధి శ్రీనివాస్ గారి తనయుడు శ్రీ రవితేజ గారు మన ముందుకి వచ్చారు. వీరు వచ్చిన కారణం మీకు అందరికీ తెలిసిందే. సభ మర్యాద ప్రకారం చెప్పాలి కాబట్టి వీరిద్దరూ వచ్చిన కారణం రేపు జరగబోయే 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వారిద్దరూ పోటీ చేస్తున్నారు. వారికి ఓటేయమని అప్పీల్ చేసుకోవడానికి మనం ముందుకి కాఫీ క్లబ్కి వచ్చారు. వారు అప్పీల్కి మార్నింగ్ కాఫీ క్లబ్కి విచ్చేసినందుకు వారికి మన అందరి తరఫున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం.
మా క్లబ్ గురించి రెండు విషయాలు మీకు చెప్పాలి. మేము డిఎన్ఆర్ వాకర్స్ అసోసియేషన్ లో 50 మంది ఉన్న సభ్యులు మేము అందరం దాంట్లో లైఫ్ మెంబర్స్. మేము అందరం ఉదయాన్నే కాఫీ తాగడం అలవాటు అయ్యి ముందు 27 మందితో తర్వాత 50 మందితో మేము సంపూర్తి చేసుకున్నామండి. 50 మందితో లాక్ చేసాం మేము. ఈ 50 మంది మేము రోజు వాకింగ్ చేసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము కాఫీ తాగుతాం. దీంట్లో విశేషం ఏంటంటే మా గ్రూప్ లోను ఇది ఆస్తిపాస్తుల గురించి కానీ ఇంకో విషయాలు ఎవరి గురించి మాట్లాడుకోం. మేము సరదాగా రాజకీయం సినిమాల గురించి మాట్లాడుకుంటాం, ఇంకో విషయాలే మాట్లాడాం. మాట్లాడుకుంటూ ఎవరిని ఎత్తుపడుపులు మాట్లాడతాం, ఒకరిని కించపడతాం కూడా జరగదు. మేము అలాగా స్నేహభావంగా ఉంటాం. మేము ఉన్న ఈ గంట మా రాబోయే 23 గంటలకి ఆక్సిజన్ గా పనిచేస్తుంది మాకు. మీరు అలాంటి క్లబ్కి మీరు విచ్చేసినందుకు మరొకసారి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం. తర్వాత మేము ఇది క్లబ్కి ఇలా పిన్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత టీ షర్ట్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఒక డైరెక్టరీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలా కాకుండా మేము ఐడి కార్డు కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఐడి కార్డు కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇలాగా మేము మిగతా క్లబ్బులు అసోసియేషన్కి ధీటుగా మేము కూడా అన్ని రకాలుగా మేము ముందున్నాం అని చెప్తాను గర్వపడుతూ ఈ రోజున మీరు విచేసినందుకు స్వాగతం పలుకుతూ ఉమాబాల గారికి అది కండువాతో సత్కారం చేయాలని తర్వాత బద్రి గారు, కోటి గుప్తా గారిని కోరుతున్నాను.
అలా చేసే కదా. పర్లేదు, తాగండి.
తాగండి, పర్వాలా. అలాగా డైపూస్ ట్రైన్ హిందూస్థాన్ సుబ్బారావు గారు, మన ఏది పార్మూర్ బద్రి గారు వచ్చేవాళ్ళని. అలాగే ఇక్కడికి విచ్చేసిన రవితేజ గారికి మన కలుపు తరపున కండువాతో చవ సుబ్బారావు గారు, మన రవిచంద్రరావు గారు రావాలి. ఏంటి సార్? అలా అలా చూడు, అలా చూడు మేడం, మేడం. అలా డైపూస్ గుండు కిషోరు, గుండు సుమూర్తి ఇద్దరు ఏమన్నా కిషోరు
రండి.
కిషోర్ తాగలరా? ఇద్దరు గుండువారు.
ఓకే అండి. ఎవరు మాట్లాడతారు?
యూట్యూబా?
యూట్యూబ్ కన్నా ఈరోజు ఇక్కడ విచ్చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకు అంటే నాకు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు అంటారు ఇక్కడ కాఫీ క్లబ్ ఉంది, మార్నింగ్ కాఫీ క్లబ్ అది ఇది అంటా ఉంటే ఏదో అనుకున్నాం. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ పొద్దున్న మార్నింగ్ వాక్ వచ్చి, ఆ వాక్ వచ్చి అక్కడ నుంచి మీరు అందరూ ఒక 50 మంది ఒక టీమ్ గా వచ్చి ఇక్కడ మార్నింగ్ కాఫీ క్లబ్ అని ఒక దాన్ని పెట్టుకుని ఒక ఐడి కార్డు పెట్టుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చిన కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా, అలాగే మన గూడూరు ఉమాబాల గారికి, అలాగే వచ్చిన పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరినీ నేను ఒకటే కోరుతున్నాను. మీ అందరికీ తెలియంది ఏం కాదు, ఇప్పుడు 2024 ఎన్నికలు మే 13 పోలింగ్ జరుగుతున్నాయి. మీరందరూ కూడా ఇక్కడ అందరికీ కూడా నాన్నగారి గురించి తెలియంది ఏం కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఆయనతో పరిచయం ఉన్న వ్యక్తే, ఆయనతో చనువుగా మాట్లాడి ఉండే వ్యక్తులే మీరు అందరూ కూడా. అందరూ కూడా ఆలోచించుకోవాల్సింది ఒకటే ఉంది. మీరు అందరూ కూడా ఏంటి అంటే మార్నింగ్ ఎక్సర్సైజ్ చేసుకుని మనం బాగుంటే మన కుటుంబం బాగుంటది, అంత మన చుట్టుపక్కల వాళ్ళు బాగుంటారని ఒక ఆలోచన నా వ్యక్తులు. అలాగే మీ అందరికి ఏంటి అంటే నాన్నగారు ఎప్పుడు కూడా అందరితో అందుబాటులో ఉండి ఆయన ఉంటే మనకి భీమవరానికి ఎంత అభివృద్ధి జరిగింది ఏంటి అనేది మీ అందరికీ తెలిసిందే. అది మీరందరూ పక్కా ప్రతి ఒక్కరికి చెప్పి ఆయన ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ఆయన ఏది కావాలన్నా చేస్తారో ఏంటి అనేది మీకు బాగా తెలుసు కాబట్టి అది జనంలో తీసుకెళ్ళాలి. ఎందుకు అంటే ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ రాని, అదే 100 పడకల హాస్పిటల్ రాని, అదే టన్నల్స్ రాని, ఇప్పుడు 85 ఎకరాల భూమి కొన్ని, ఇదే మనకు మంచినీళ్ళు కావాలి, క్లోరినేషన్ దగ్గర దగ్గర 2,70,00,000 ట్యాంకులు చేయని, అలాగే సిమెంట్ రోడ్లు అవని, డ్రైన్లు అవని, ఇవన్నీ కూడా మీరు చూసారు. గతం మనకి ఏంటి అంటే ఈ 5 సంవత్సరాలు అంటే 2 సంవత్సరాలు కోవిడ్ లో పోయినా మనం అభివృద్ధి చేసుకుంది గత 3 సంవత్సరాలునే. మన రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది పడినా, అలాగే దేశం ప్రపంచం అంతా ఆర్థికంగా ఇబ్బంది పడినా కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన అభివృద్ధిని ఎక్కడా తగ్గనివ్వలేదు. అలాగే ఇక్కడ నాన్నగారు కూడా అభివృద్ధి విషయంలో నాన్నగారు కూడా ఇక్కడ ఎక్కడ అభివృద్ధి విషయంలో ఏ కాంప్రమైజ్ అవ్వకుండా ఎవరు ఏది కావాలన్నా రోడ్లు ఏంటి, డ్రైన్లు ఏంటి, అలాగే మనకి భీమవరానికి సంబంధించి వాటర్ ట్యాంకులు అన్ని అభివృద్ధి చేస్తా వచ్చారు వరకు. అది మన స్పాన్ ఆఫ్ 3 సంవత్సరాలే. మీరందరికీ అది తెలుసు. మీ అందరూ కూడా అది ప్రతి ఒక్కరికి చెప్పి ఇక్కడ ఎందుకు అంటే నాన్నగారు ఎలా ఉంటారో ఏంటో, ఆయన 10 ఏళ్ళు అధికారంలో లేకపోయినా కూడా ఆయన అందరికీ అందుబాటులో ఉండి ఆయన వల్ల వీలయ్యే ఎవరన్నా ఏమైనా సాయం కోరి వస్తే ఆయన వల్ల ఈ సాయం ఏదైనా చేస్తా ఉన్నారు తప్ప నాకు సంబంధం లేదు అన్న టైంలో లేరు. అలాగే అధికారంలోకి వచ్చాక కూడా అందరికీ అందుబాటులో ఉండి చేస్తా ఉన్నారు. ఎవరన్నా వచ్చి ఒక సహాయం కోరినా కూడా ఆయన ఒకటే మాట అంటారు. సహాయం కోరాక వచ్చి thanks అని చెప్తే ఆయన ఎప్పుడు ఒకే మాట అంటారు, ఇదేంటయ్యా నేను thanks చెప్తావేంటి నాకు, నన్ను మీరు ఓట్లేసి గెలిపించినందుకు మీకు పని చేయడానికే కదా అని చెప్పి అంటారు. అదే విధంగా మీ అందరికీ తెలియంది ఏం కాదు అది, నేను మళ్ళీ ఆయన గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు అందరూ ఈ గత 5 సంవత్సరాల్లోనే చూశారు కాబట్టి ఇప్పుడు మీరు 2024 ఎన్నికల్లో కూడా ఆయన్ని ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మన ఉమాబాల గారు ఉన్నారంటే ఆవిడ కూడా మన స్థానికురాలు. ఇన్నాళ్ళు ఎంపీ క్యాండిడేట్ అంటే గెలిచాక ఢిల్లీ వెళ్ళిపోయి కూర్చునేవారు, కానీ లేకపోతే ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవారు. కానీ ఇప్పుడు మన ఉమాబాల గారు ఉన్నారంటే ఆవిడ మన లోకల్ ఆవిడ, మనతో పాటు ఉండి కలిసిపోయి ఉన్న ఆవిడే. ఇక్కడ అందరికీ కూడా ఆవిడన్న పరిచయం అయిన ఆవిడే. ఇప్పుడు ఆవిడ గెలిచాక కూడా మన భీమవరం అభివృద్ధి చేసుకోవడానికి ఇంకా ఆవిడ సహాయ సహకారాలు ఉంటాయి. మన స్మార్ట్ సిటీ చేసుకోవడానికి, సెంట్రల్ నుంచి ఫండ్స్ తెప్పించుకోవడానికి అన్నిటికీ కూడా ఇంకా మన భీమవరాన్ని మనం ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి ఆవిడ సహకారం కూడా ఉంటది. కాబట్టి మీరందరూ కూడా అక్కడ ఉమాబాల గారికి అలాగే ఇక్కడ నాన్నగారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి అందరూ అఖండ మెజార్టీ ఇవ్వాలని, అలాగే మీరందరూ మీకు తెలిసిన వాళ్ళకి మీ చుట్టాలు అనే నియోజకవర్గంలో ఏంటి, అలాగే ఉమాబాల గారు మొత్తం ఏ నియోజకవర్గంగా మీకు తెలిసిన మీ మిత్రులు కావాలి, అదే స్నేహితు ఏంటి బంధుమిత్రులు కావాలి, అందరికీ కూడా చెప్పి.
అలాగా గత ఎమ్మెల్యే గారు 5 సంవత్సరాలు అభివృద్ధి పదంలో జరిపించాలని అన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. అది దృష్టిలో పెట్టుకుని ఓటేయమని అడిగారు. తప్పకుండా ఆలోచించి మీకు అందరికీ మద్దతు ఇస్తామని తెలియపరుస్తున్నాం. అలాగా నరసాపురం నియోజకవర్గం అభ్యర్థిని, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని శ్రీమతి ఉమాబాల గారు వారి అభ్యర్థన తెలియపరుస్తారు.
అలా పట్టుకుని చెప్పే అలా పెట్టండి. మార్నింగ్ కాఫీ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మంచి కాఫీని ఇప్పించారు.
ఏమండి, ఇలా రండి. హలో.
చాలా బాగుంది మీ కాఫీ. బయటికి వెళ్తే ఎవరైనా సరే తెల్ల తెల్లగా ఉన్న కాఫీ ఇస్తున్నారంటే తాగలేకపోతున్నారు. మా కిరణ్ ప్రత్యేకంగా డార్క్ కాఫీ తీసుకొచ్చి మంచి ప్రొద్దుటే ఉదయాన్నే మంచి ఫ్రెష్నెస్ ఇచ్చారు మీరు. రాంబాబు గారు అన్ని విషయాలు తెలియజేశారు. ఈ మార్నింగ్ కాఫీ క్లబ్ అనేది అతి తక్కువ సమయంలో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు మీరు అందరూ. అలాగే గతంలో కూడా చెప్పారు మీరు, మేమంతా ఇంకా మెంబర్స్ ని పెంచకుండా మేము 50 పరిమితం చేశామని. ఇప్పుడు మీరు చెప్తుంటేనే ఇక్కడే నాకు ఒక ఆలోచన వచ్చిందండి. మన భీమవరంలో అనేకమైన కీలకమైన విషయాలు, భీమవరం అభివృద్ధికి సంబంధించినవి, భీమవరం సుందరీకరణకు సంబంధించినవి, మనం ఏదైతే వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, మన గౌరవాన్ని పెంచి భీమవరం ఖ్యాతిని పెంచే పనుల్లో మీరు పూర్తిగా కాఫీ క్లబ్ వారు అండగా ఉండాలని, ఇప్పుడు ఎన్నికల్లో గెలిపించడానికి ఎంపీ అభ్యర్థిగా నాకు, ఎమ్మెల్యే అభ్యర్థిగా గ్రంథి శ్రీనివాస్ గారికి అండగా ఉండడం కాకుండా గెలిపించిన తర్వాత కూడా ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే మార్నింగ్ కాఫీ క్లబ్ వారి అండ ఉంటే అది మంచి పని జరుగుతుంది అనే విధంగా మీ క్లబ్ పేరు ప్రఖ్యాతులు ఇంకా పెరగాలని, మరి ఈ రోజు మీరు ఒక ఐడి కార్డ్స్ కానీ ఒక యూట్యూబ్ ఛానల్ కానీ పెట్టుకున్నారు. దీని ద్వారా మాకు మమ్మల్ని కూడా మాకు సహకరిస్తూ అనేక మంచి పనులు జరగాలని, మీరు ఇంకొంతమందిని చేర్చుకున్నప్పటికీ కూడా ఈ క్లబ్ లో కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, స్వార్థం లేకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి సహకరించే వ్యక్తుల్ని ఇందులో జాయిన్ చేసుకుంటూ మీరు మాకు రాజకీయంగా కానీ ఈ మన ప్రాంతం అభివృద్ధిలో కానీ మా సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. మీ సహాయం కూడా మాకు ఉంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో మీ కాఫీ క్లబ్ ముఖ్య పాత్ర పోషించే విధంగా రాబోయే రోజుల్లో ఉండాలని, అలాగే ఇక్కడికి ఆహ్వానించి మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కల్పించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు రాజకీయాల్లో పార్టీలు వేరైనప్పటికీ కూడా అనేక కులాల వారు, అనేక పార్టీల వారు ఉన్నాము. కానీ ఎప్పుడు ఏ సందర్భంలో కలిసినా శుభకార్యాల్లో అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లా ఉంటాం. ఈ రోజు కూడా జరుగుతున్న రాజకీయ పరిణామాలను గమనించమని కోరుతున్నాను. మీరు వివేకంతో ఉంటారు కాబట్టి ఈ పరిణామాల్లో డబ్బు కాకుండా జనబలం, సపోర్టు మన అనుకునే వ్యక్తులుగా మిమ్మల్ని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించమని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశాన్ని కల్పించమని, నేను కూడా స్థానికంగా ఉంటూ మీ అందరికీ సొంత వ్యక్తిలా ఉంటాను. నాతో పాటుగా ఎమ్మెల్యే అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ గారు, ఆయన కూడా గత 2 పర్యాయాలు చేసి సొంతగా మరి ఇప్పుడు 100 పడకల హాస్పిటల్ తీసుకొచ్చిన, హాస్పిటల్ కోసం సొంత నిధులతో స్థలాన్ని ఇచ్చిన, ఎందుకంటే ప్రభుత్వ నిధులతో అభివృద్ధి చేయడం ఒక రకం, సొంత నిధులను కూడా కేటాయించడం అనేది ఈ రోజు రాజకీయాలు ఎవరు చేయరు. అలాగే మరి మంచినీటి సమస్య లేకుండా పరిష్కరించారు. అనేక కార్యక్రమాలు మరి ఆయన అందుబాటులో ఉంటూ ప్రజలకి పూర్తిగా మన భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథం వైపు తీసుకెళ్ళడానికి ఆయన కృషి చేస్తున్నారు. కాబట్టి ఆయనకు కూడా మరొకసారి అవకాశం ఇచ్చి ఆయన ఆశీర్వదించవలసిందిగా, నన్ను మీ అందరి ఇంటి ఆడపడుచుగా ఆశీర్వదించమని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో మంచి పనులు మీరు మేము కలిపి చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సందేశం ఇచ్చారు. తప్పకుండా మీరు ఇద్దరు నెగ్గిన వెంటనే మళ్ళీ విజయోత్సవానికి మళ్ళీ ఇక్కడే ఇదే వేదిక మీద మనందరం కలిపి కాఫీ తాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తర్వాత మీరు చెప్పిన పదంలోనే మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ, మీరు విచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్.
గారు,
ఇవాళ నాకు శుభదినం.
రాజేష్ గారు, మీకే కాఫీ.
ఒకసారి పట్టుకోండి, ఒకసారి పట్టుకోండి.
జగదీష్, ఇంట్లో కాఫీ ఇచ్చారు కదా, ఇప్పుడు తీసుకో. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మళ్ళీ కాఫీ మళ్ళీ కాఫీ తీసుకొస్తామండి. మావాడు ఫ్యాన్ అభిమాని. బావా, ఇటు చూడు బావా ఒకసారి ఫోటోకి. చూడు బావా, నవ్వాలి బావా. మామూలుగా.